Audio Jungle.
వద్దనే వాళ్ళు లేరు కదండి. అయినా వెంకటేశ్వర స్వామి దగ్గర
గుత్తా గారు నిలబడండి. ఇటు ఇటు చూడండి ఒకసారి అందరూ. ఇటు చూడండి ఒకసారి. ఆ పక్కన ఎవరు కనపడట్లేదు, ముందుకు జరగండి.
నాటవలసిందిగా రిక్వెస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళకంటూ వాళ్ళ పేరు మీద నచ్చిన మొక్కని నాటండి దయచేసి. Thank you very much. ప్రతి ఒక్కళ్ళు కూడా మొక్క నాటి వెళ్దాం.
ఒకసారి చూడండి అందరూ. ఇటు చూడండి ఒకసారి. ఆ పక్కన ఎవరు కనపడట్లేదు, ముందుకు జరగండి. ఇటు చూడండి అనిల్ గారు, ఇటు చూడండి. సీను.
Doctor S P Ram Prasad, Rotary assistant governor.
నువ్వు వచ్చి నువ్వు వచ్చి
అలాగే
ఓకే సార్, ఒకసారి. ఓకే
నిలబెట్టాము.
సార్, ఇటు చూడండి.
అది అలాగా.
ఓకే.
ఛార్జింగ్ ఉందండి.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మంగళగిరి. ఈరోజు రోటరీ క్లబ్ వారి సహాయంతో మేము దేవస్థానం ప్రాంగణంలో సుమారుగా రెండు వందల మొక్కలు నాటే కార్యక్రమం మొదలుపెట్టి ఉన్నాము.
దీనికి పూర్తిగా రోటరీ క్లబ్ వారు సహకరించున్నారు. ఈ రెండు వందల మొక్కలు కూడా వారు మాకు సమర్పించి ఉన్నారు. ఈరోజు ఉదయం రోటరీ క్లబ్ గవర్నర్ గారు, అలాగే మంగళగిరి ప్రెసిడెంట్ వచ్చేసి రాజశేఖర్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ మొక్కలు నాటే కార్యక్రమం మొదలుపెట్టి ఉన్నాము. మొదటి మొక్కను ఇప్పుడే నాటి ఉన్నాము. ఇంకా ఈ దేవస్థానానికి అభివృద్ధికి వాళ్ళు ఎంతో చేస్తామని చెప్పి మాట ఇచ్చి ఉన్నారు. వారి సహకారంతో భక్తులకి మంచి అవకా మంచి ఫెసిలిటీస్ ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో ప్రథమ సర్వీస్ ప్రాజెక్టు పర్యావరణ పరిరక్షణ దృష్టిలో పెట్టుకొని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ సమక్షంలో దేవతా వృక్షాలని నాటించేటువంటి కార్యక్రమము ఈవో గారి సహకారంతో ఇక్కడ చేపట్టడం జరిగింది. రోటరీ యొక్క ప్రధానమైనటువంటి అంశాల్లో ఒకటి ఈ పర్యావరణ పరి పరిరక్షణ. అయితే ఇక్కడ గుడి ప్రాంగణంలో మనం నాటేటువంటి ఈ మొక్కలు అటు భక్తులకి కూడా అలాగే భక్తిపరంగా కూడాను ఎంతో ప్రాశస్యం చెందినటువంటి మొక్కలను మాత్రమే ఇక్కడ నాటడం జరుగుతుంది. ప్రథమ ప్రాజెక్టుగా మరి ఈ సంవత్సరం ఈ చేపట్టినటువంటి ఈ కార్యక్రమం మా డిస్ట్రిక్ట్ గవర్నర్ డాక్టర్ రామ్ ప్రసాద్ గారి యొక్క డ్రీమ్ ప్రాజెక్టు పది మిలియన్ల మొక్కలు నాటాలనేటువంటి కార్యక్రమంలో భాగంగా మొట్టమొదటిగా ఈ కార్యక్రమంతో చేపట్టాం. ఇది మాకెంతో శుభసూచకం. మరి ఈఓ సునీల్ కుమార్ గారు ఎంతో ప్రోత్సాహంతో మాకు సహకరించి ఇక్కడ మాకు అవకాశం కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ రాంప్రసాద్. నేను డిస్ట్రిక్ట్ త్రీ వన్ ఫైవ్ జీరోకి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గవర్నర్గా ఎన్నుకోబడ్డాను. ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు నిన్న ఇన్స్టలేషన్ అయింది. రాజశేఖర్ ప్రెసిడెంట్గా, నిరంజన్ గుప్తా గారు సెక్రటరీగా ఎన్నిక కాబడ్డారు. వారు మొట్టమొదటి కార్యక్రమంగా ఈ పర్యావరణ పరిరక్షణ కోసం చెట్లు నాటే కార్యక్రమం చేపట్టారు. అది కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయ ప్రాంగణంలో ఈవో గారు సునీల్ కుమార్ గారి సహాయ సహకారాలతో ఇక్కడ దేవవృక్షాలు నాటాలని ప్లాన్ చేశాము. ఇది ప్రజలకు, భక్తులకు, రొటేరియన్స్కు ఇది ఎంతో శుభసూచకంగా మేము ఈ డిస్టిక్లో కోటి మొక్కలు నాటే కార్యక్రమంలో ఇది ఒక అంతర్భాగం. ఇలాంటి కార్యక్రమాలు ప్రజలు కూడా రాబోయే తరాలకు వాళ్ళకి పర్యావరణ పరిరక్షణ కోసం స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన వెలుతురు ఉండేటట్టుగా చెట్లు పెంచడం మన బాధ్యతగా స్వీకరించి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని ప్రార్థిస్తూ.
ఎన్విరాన్మెంటల్ సపోర్ట్ అనేది one of the seven focus areas of Rotary. దాని భాగంగా Rotary International District three one five zero Governor Ram Prasad గారు ఈ three one five zero geographical ఏరియాలో ఒక కోటి మొక్కలు నాటాలి అనేటువంటి ఒక ప్రయారిటీ ప్రాజెక్ట్గా స్వీకరించారు. దానిలో భాగంగానే ఈరోజు Rotary Club of Mangalagiri two hundred plants ఇలా లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన ప్రాంగణం చుట్టుపక్కల నాటడం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, ఇండియాలో పర్ క్యాపిటా ట్రీస్ చాలా తక్కువగా ఉంది. అది world world average six hundred and eighty eight ఉండగా కెనడా లాంటి కంట్రీస్లో అది ఎయిట్ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఉంది. కేవలం ఇండియాలో అది ఓన్లీ ట్వంటీ ఎయిట్. అంటే ఏంటంటే మనం చాలా దీనిలో పనిచేయాల్సిన అవసరం ఎంతో ఉంది. దానిలో భాగంగానే రోటరీ ఇట్లాంటి ప్రాజెక్ట్స్ చేస్తూ ఉంది. ప్లస్ నిన్న ఆ, ప్రమాణ స్వీకారం చేసినటువంటి న్యూ బోర్డ్ ప్రగడ రాజశేఖర్ గారు, నిరంజన్ గారు, ఆ, వాళ్ళు తమ ఫస్ట్ ప్రాజెక్ట్ని ఈ టెంపుల్ ప్రాంగణంలో దై దైవ సన్నిధిలో చేయాలనేటువంటి నిర్ణయంతో within few hours of after taking oath చేశారు. ఇంత మంచి ప్రాజెక్ట్ చేసిన వాళ్ళని నేను అభినందిస్తా ఉన్నాను. Thank you.
Narasimhaswamy వారి ప్రాంగణంలో ఈరోజు మేము రెండు వందల మొక్కలు, దేవతా వృక్షాలు, నేరేడు, దేవగన్నేరు, అలానే మామిడి, అలానే ఇంకా ఆ, పనస, ఇలాంటి మొక్కలన్నీ నాటుతున్నాము. ఇవి ప్రజలందరికీ ఉపయోగపడేటువంటి మొక్కలు, ఫల ఫలాలన్నీ వచ్చేటువంటి మొక్కలు. వీటిని సెలెక్ట్ చేసి ఈరోజు మాతో ఈ కార్యక్రమం చేయిస్తున్నటువంటి మా ప్రెసిడెంట్ గారు, అలానే మాకు అవకాశం ఇచ్చినటువంటి ల- లక్ష్మీనరసింహస్వామి గుడి ఈవో గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thanks for.